కోరుతున్నాం. సమయం దృష్టిలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే ఆపరేషన్ కగార్ ద్వారా కూడా ఈ రోజున ఒక ఫ్యాసిస్టు విధానాన్ని పెంచి పోషిస్తూ ఉన్మాదాన్ని పెంచుతూ ఈ ఈ యొక్క ఎన్కౌంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ యొక్క ఈ యొక్క ఆపరేషన్ కగార్ కూడా కొంతమంది క్యాపిటలిస్టుల వాళ్ళ యొక్క అంటే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో, భూములు ఉన్నాయో వాళ్ళకి అప్పగించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ఆపరేషన్ కగార్ని చేస్తా అంటే ఒకటి ఆపరేషన్ కగార్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా చూడండి, తాలిబాన్లతోని ఉగ్రవాదులతోని చర్చలు చర్చలకు వాళ్ళు ఆహ్వానం పిలుపునిస్తే వాళ్ళు కాంప్రమైజ్ అవుతూ ఉన్నారు. కాకపోతే నిజంగా కూడా ఇప్పుడు అన్న మాట్లాడినారు, నిజంగా కూడా వాళ్ళ ప్రజల కోసం, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కోసం, ప్రజల సమస్యల కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ వాళ్ళు చర్చలకు పిలుస్తారంటే వాళ్ళకి అంటే చర్చలకు ఆహ్వానించకుండా ఇట్లాంటి వాళ్ళపైన ఈ యొక్క ఉన్మాదాన్ని లేకపోతే వాళ్ళపైన ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. సో కాబట్టి దీనికి వ్యతిరేకంగా కూడా మనందరం కూడా ఫైట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పని ఏడిఎస్ఓ పిలుపునిస్తూ thank you అండి.